అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ అలాగే మన వీడియోస్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో ఎండల తీవ్రత మనం చెప్పిన విధంగానే కొనసాగుతుంది. రాయలసీమలో ఎండల తీవ్రత పతాక స్థాయికి చేరుకుంది. నేను మీ అందరికీ కూడా జనవరి మొదటి వారంలోనే చెప్పాను. ముఖ్యంగా రాయలసీమలో ఫిబ్రవరి మొదటి వారం నుంచి తీవ్ర స్థాయిలో ఎండలు భారీగా నమోదయ్యే అవకాశం ఉందని మనం ఏదైతే చెప్పామో, మనం ఏదైతే అంచనా వేసి ప్రజలకు రైతులకి ముందుగానే వివరించామో, మనం నెల రోజులు ముందుగానే ఆ విధంగానే ప్రస్తుతం అయితే దాదాపు చాలా ప్రాంతాల్లో 37, 38 డిగ్రీల వరకు కూడా రాయలసీమ నంద్యాల కానీ, అలాగే ముఖ్యంగా కడప ప్రాంతం కానీ, కర్నూలు ప్రాంతాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ఏరియాల్లో, ఈ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల 37, 38 డిగ్రీల అత్యధికమైన ఉష్ణోగ్రతలో మునుపు ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఎండల తీవ్రత ఫిబ్రవరి నెలలోనే రాయలసీమ ప్రజలు కానీ రాయలసీమ రైతాంగం కానీ చూస్తున్నారు. ఇక ముఖ్యంగా ఈ ఎండల తీవ్రత ఇలాగే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇంకాస్త పెరుగుదల అయితే మనకి రానున్న రోజుల్లో మనకి రాయలసీమ ప్రాంతంలో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అనంతపురం కానీ ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎక్కువగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. అలాగే సత్యసాయి, అనంతపురం జిల్లా, వీటితో పాటుగా మనకి తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో మిగిలిన ఆ 4 జిల్లాలతో కంటే కొంచెం ఒక 2-3 డిగ్రీలు తక్కువగా ఉన్నప్పటికీ ఈ జిల్లాల్లో కూడా ఎండల తీవ్రత కొనసాగుతుంది. కాబట్టి ఓవరాల్గా కర్నూలు, నంద్యాల, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఇటు కడప జిల్లా ఈ ప్రాంతాలు, అనంతపురం జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాల్లో దాదాపు 34 డిగ్రీల నుండి 39 డిగ్రీల మధ్యలో రానున్న 2-3 వారాలు అంటే ఫిబ్రవరి నెల చివరి వరకు కూడా 34 నుంచి 40 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు మధ్యాహ్నం సమయంలో భారీగా నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే ఇటు సత్యసాయి కానీ, అన్నమయ్య ఈ జిల్లాల్లో 33 డిగ్రీల నుండి 39 డిగ్రీలు లేదా 38 డిగ్రీల మధ్యలో ఫిబ్రవరి నెల చివరి వరకు కూడా కొనసాగే అవకాశాలు ఉష్ణోగ్రతలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ నెల చివరికి దాదాపు 40 డిగ్రీల వరకు కూడా చేరుకునే అవకాశాలు అయితే రాయలసీమ ప్రాంతంలో అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మార్చ్, ఏప్రిల్ నెలలోనే అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండొచ్చు. కానీ ప్రస్తుతానికి చాలామంది వర్షాలు ఏమైనా పడతాయని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఫిబ్రవరి నెలలో మ్యాక్సిమం వర్షాలు రాయలసీమలో ఉండే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో ప్రస్తుతానికి మనం జనవరి నెలలో వర్షాలు మ్యాక్సిమం ఉండవని చెప్పాం, ఫిబ్రవరి నెలలో మ్యాక్సిమం వర్షాలు ఉండవని చెప్పాం. ఆ విధంగానే జనవరి, ఫిబ్రవరి నెలలో మ్యాక్సిమం ప్రస్తుతానికైతే వర్షాలు ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఇప్పటికే ఈ రోజు వరకు కూడా మ్యాక్సిమం వర్షాలు పడలేదు. రానున్న 13, 14 రోజులు అంటే ఫిబ్రవరి 28 వరకు కూడా రాయలసీమలో వర్షాలు పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. చాలా చోట్ల బోర్లు పూర్తిగా కూడా ఎండిపోయే పరిస్థితి అయితే రాయలసీమలో రానున్న రోజుల్లో ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే చెరువులు కానీ, ప్రాజెక్టులు కానీ, చిన్న చిన్న గుంటలు కానీ అన్నీ కూడా పూర్తిగా కూడా ఆవిరి అయ్యి ఎండిపోయి ఎప్పుడెప్పుడు వర్షం పడుతుందా అని రెండవ పంట సాగు చేసిన రైతులు కానీ, అలాగే ఇంకా కోతలు కోయని కొన్ని కొన్ని పంటల సాగు చేసిన రైతులందరూ కూడా వర్షాలు ఏమైనా పడితే బాగుండు అనే విధంగా రాయలసీమ ప్రాంత ప్రజలు పూర్తిగా కూడా ఆదరించి పూర్తిగా కూడా ఆ దేవుణ్ణి కోరుకునే పరిస్థితి అయితే ప్రస్తుతానికి రానున్న రోజుల్లో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఎండలు మండిపోతూ ఉన్న పరిస్థితి అయితే రాయలసీమలో నెలకొంది. రానున్న రోజుల్లో ఇది ఇంకాస్త పెరుగుతుంది. ప్రస్తుతానికి ఫిబ్రవరి నెల చివరి వరకు కూడా వర్షాలు పడే అవకాశం రాయలసీమ ప్రాంతంలో చాలా తక్కువగా ఉంది. వర్షాలు ఏమైనా పడితే మీకు ముందుగానే అప్డేట్ ఇస్తాను. Thank you అండి.